నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం గోలుగొండ మరియు కేడిపేట పోలీసుల డైనమిక్ వెహికల్ చెకింగ్లో మధ్యప్రదేశ్ మరియు ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తుల నుండి నాలుగు వందల యాభై కేజీలు గంజాయి అక్రమంగా అశోక్ లేలాండ్ గూడ్స్ వ్యాన్ అదుపులోకి తీసుకున్న నర్సీపట్నం పోలీసులు అందరికీ నమస్కారం అండి ఈరోజు మా ఎస్పీ గారు మా డిఎస్పి గారు ఆదేశాల మేరకు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో డైనమిక్ వెహికల్ చెకింగ్ నేను కండక్ట్ చేశాము ఆ డైనమిక్ వెహికల్ చెకింగ్ కేడీపేట ఎస్సీ గారు ఒక టీము గుల్గొండ ఎస్సీ గారు ఒక టీం చేసే ఈ డైనమిక్ వెహికల్ వెహికల్ మేము పట్టుకున్నాము పట్టుకునేటప్పుడు ఆ వ్యాన్ ఏమైనా మధ్యప్రదేశ్ది అశోక్ లైలాండ్ వ్యాను ఆ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులేను మమ్మల్ని చూసి కారి పట్టుకున్నాం కేర చూస్తే వ్యాన్కి ఒక మెస్ తయారు చేసుకున్న వాళ్ళు తయారు చేసుకుని అప్రాక్సిమేట్లీ నాలుగు వందల యాభై కేజీ చెక్ పోస్టులు పగడ్బందీకి చేశాము చెక్ పోస్టుల నుంచి గంజాయి వెళ్ళడానికి కూడా వాళ్ళు సైడ్ రూట్లు తీసుకుంటున్నారు ఈ విధంగా మాకు మా పోలీసుకి ఛాలెంజ్గా ఈ టైప్ ఆఫ్ ఎంవో చేస్తున్నారు అందులో కూడా మా స్పెషల్ పార్టీ కుర్రోలు అక్కడ సీసీ కెమెరాలు అమర్చాను మా ఎస్పీ గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్కి మానిటరింగ్ చేస్తున్నారు మా జిల్లా నుంచి ఎటువంటి గంజాయి వెళ్లకుండా పక్కాగా గంజా రహిత జిల్లాగా మేము చేద్దామని జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున మీకు తెలియజేస్తున్నానండి ఇది పక్కా సీనియర్ ఆఫీసర్స్ ఇది ఛాలెంజ్ టాస్క్ మాకు నర్సీపట్నం సబ్ డివిజన్ సార్ మాకు ఎప్పుడు కూడా ఇది గైడ్ చేస్తుంటారు మా ఎస్పీ సార్ కూడా మా డిఏజీ సార్ కూడా అందరికీ నమస్కారాలు అండి ఇంకా దీనిలో భాగంగా ఇంకెంతమంది ఉన్నారో ఈ సాంకేతిక సిడిఆర్ అనాలిసిస్ ప్రకారం మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తామండి ఇందులో ఇందులో కేడీపేటాశ్రీ గారు తారకేశ్వరరావు గారు గుండ ఎస్ఏ రామారావు గారు అండ్ టీము స్పెషల్ పార్టీలు అందరూ కూడా ఈ సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ తూచి తప్పకుండా మేము పట్టుకోగలిగామండి నమస్తే అండి కేజీలు అండి సుమారుగా రెండు ఇరవై రెండు లక్షల కుట్టి సుమారుగా ఒక వ్యాన్ వాళ్ళు పెట్టే రేట్ అది రీసెంట్గా పర్చేస్ చేసిన వ్యాన్ అది అశోక్ అశోక్ లేదంటే అది కూడా మధ్యప్రదేశ్ సంబంధించింది జిల్లా ఎస్పీ గారు తరచుగా ఈ చెక్ పోస్టులు విజిట్ చేయటం ఈ గవర్నమెంట్ చెక్పోస్ట్ కానీ ఇటు దేవారం చెక్పోస్ట్ కానీ విజిట్ చేయటం అక్కడ ఉన్న సిబ్బందికి వర్కింగ్ కండిషన్స్ ఏర్పాటు చేయటం అట్లాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సిసి కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ తనిఖీ చేయడం జరుగుతుంది అలాగే సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి డైలీ బేసిస్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం ప్రతి ఇంచు నుంచి ప్రతిరోజు ప్రతి రెండు రోజులకు ఒకసారి కేసు రిజిస్టర్ చేస్తున్నాం ఇక్కడ చెక్ పోస్ట్లో సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల అక్కడ దిగి రోడ్డు దిగి పొలాల మీదగా చెక్ పోస్ట్ దాటుకుని వస్తున్నారు కొత్త కొత్త విన్నుత్తు పద్ధ పద్ధతులు ఉపయోగిస్తున్నారు అలాగే ఈ రూట్లు మా అవాయిడ్ చేసి చెక్పోస్ట్ ఉన్న రూట్ని అవాయిడ్ చేసి అలాగే గవర్నమెంట్ ఎస్ఏ గారు కూడా దీంట్లో ఉన్న బ్యాక్వర్డ్ లింక్స్ని తీసుకురావడం అలాగే ఈ కేసులే కాకుండా ముందు కూడా కేసుల్లో కూడా ఈ ఇద్దరు సబ్ఇన్స్పెక్టర్సు చక్కటి సమన్వయంతో పనిచేస్తూ సెమ్మతితో కూడా పనిచేస్తూ దీన్ని ఈ అచీవ్మెంట్ని సాధించగలిగారు ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపమని చెప్పారు అలాగే నేను జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా అక్కడ ఉన్న సిబ్బందికి పేరుపేట ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది అలాగే వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది అలాగే వాళ్ళకి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందిస్తూ అభినందించ కంటే మాకు ముఖ్యంగా మీరు అంటే పబ్లిక్ ప్రజలు మాకు సరైన సమాచారాన్ని ఇస్తూ మాకు సన్ఫాలోవర్స్గా కూర్చున్నాము ఈ దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం డిఏజి గారు ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఈ అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యాశాస్త్రంలో అన్ని విద్యాశాస్త్రాలలో కూడా పంచిపెట్టడం ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయడం జరుగుతుంది అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలు మేము అప్రమత్తం చేస్తున్నాము జీఎంఎస్కే కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి సైబర్ ఫ్రాడ్కి సంబంధించి